హలో అందరికీ. షింకులో వాటర్ నిలబడ్డం, అలాగే ఎక్కువ లీకేజ్ అయిపోయి లీక్ అవుతూ ఉండడం పైపులలోంచి నీళ్లు, అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకోకుండా ఈ చిన్న చిట్కాతో మనమైతే చాలా నీట్గా పెట్టుకోవచ్చు షింకు. నార్మల్గా గిన్నెలు కడిగిన తర్వాత కొన్నిసార్లు ఇలా నీళ్లు నిలబడతా ఉంటాయి. ఏమంటే తొక్కలు అలాంటివన్నీ ఇలా పైపులో ఇరుక్కోవడం వల్ల నిలబడతా ఉంటాయి. ఇలా ఇరుక్కున్నా ఏమన్నా అయినా కూడా ఏమి కాకోకున్నా కూడా ఈ ఒకటి వస్తువు అయితే మన దగ్గర ఖచ్చితంగా ఉండాలి. అది ఉన్నట్లయితే మనకి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవి రావు. ఇవే కాదు, పైపుల ప్రాబ్లమ్స్ కూడా మనకి రాకోకుండా చాలా నీట్గా ఉంటాయండి పైప్స్ అనేటివి. ఇలా ఇరుక్కున్నప్పుడు మనం అప్పటికప్పుడు అయితే తీసేస్తాము. కానీ లోపల పైపుల లోపల మాత్రం కొన్ని ఏవైనా కరివేపాకు పీసెస్ కానీ అట్లా ఏయో ఒకటి మాత్రం లోపల ఇరుక్కొనే ఉంటాయి. కొన్నిసార్లు రావు అన్నమాట. అది ఎక్కువ స్టోర్ అవ్వడం వల్ల పైపులు స్టక్ అయిపోవడము, అంతా లీకేజ్ అవ్వడము షింకుల దగ్గర అట్లా అవుతూ ఉంటుంది. అలా లోపల పైపులు, అలాగే పైన షింకు, అలాగే షింకులో నిలబడ్డ నీళ్లు, వీటన్నిటి ప్రాబ్లంకి ఇది ఒక్కటే సొల్యూషన్ అండి. ఇప్పుడు గిన్నెలు కడిగేసాను. తర్వాత వచ్చేసి దాని పైన ఉన్నది తీసాను అనమాట. మూత మూత తీసేయాలి. మూత తీసి దాంట్లో ఏమైనా పీసెస్ అవి ఉన్నా కూడా తీసేసేయాలి. అన్నం మెతుకులు అలాంటివన్నీ ఉంటాయి కదా, కరివేపాకు పీసులు అట్లా ఏ ఒకటి అవన్నీ తీసేసుకోవాలి. ఇప్పుడు మనం క్లీనింగ్ కోసం పైన మూత మాత్రమే తీసేసాం కదా. ఇప్పుడు అన్నం మెతుకులు అవన్నీ అట్లే ఉన్నాయి కదా. ఇలా అన్నీ ఉన్నా కూడా మనం ఇది ఒక్క వస్తువు, ప్లంగర్ అంటారండి దీన్ని. ఇది ఒక వస్తువు ఉంటే దీన్ని వచ్చేసి జస్ట్ షింకు క్లీనింగ్కి మాత్రమే పెట్టుకోండి. టాయిలెట్ క్లీనింగ్కి సపరేట్ ఒకటి పెట్టుకున్నామంటే టాయిలెట్లో కూడా వాటర్ స్టక్ అవ్వకోకుండా యూజ్ అవుతుంది మనకి. ఇప్పుడు షింక్లో వాటర్ నిలబడ్డప్పుడు జస్ట్ ఇట్లా ఈ స్టిక్ని ఇట్లా ప్రెస్ చేసి ఇట్లా లాగేసామంటే మనకి ఎయిర్ అనేది ఫాస్ట్గా కొడుతుందండి ఇందులో నుంచి. అప్పుడు మనకి లోపల పైపులలో ఏమైనా ఇరుక్కొని ఉన్నా, ఈ షింకులో పైన హోల్స్కి ఏమన్నా అడ్డం ఉన్నా అన్నీ పక్కకు వచ్చేస్తాయి. చూడండి, కరివేపాకు అనేది లోపల నుంచి వచ్చేసింది బయటికి. ఇది అనేది రౌండ్గా ఉంది కదా, అది వచ్చేసి ప్లాస్టిక్ ఫైబర్ బాగా గట్టిగా ఉంటుంది కదా, అట్లా వస్తుంది. తర్వాత పైన అనేది స్టిక్, ప్లాస్టిక్ స్టిక్ లాగా వస్తుందండి. చూడండి, జస్ట్ ఒక టూ టైమ్స్కి మనకి నీట్గా క్లీన్ అయింది. దీంతో ఇలా చేయడం వల్ల నీట్గా పైన మాత్రమే కాదు, పైపులలో కూడా నీట్గా క్లీన్ అవుతుంది. మనం అప్పుడప్పుడు కూడా ఇట్లా సాల్ట్ కొంచెం బేకింగ్ పౌడర్ రెండు మిక్స్ చేసి ఇట్లా హోల్ దగ్గర పెట్టేసి కాసేపు ఒక టూ మినిట్స్ ఇట్లా హాట్ వాటర్ అనేటివి ఒక్కసారి బాగా ఫోర్స్గా పోసేయాలి. పోసిన తర్వాత ఈ ప్లంగర్తో ఒక రెండు మూడు సార్లు ఇలా కొట్టామనుకోండి, మనకి వాటరు అలాగే బేకింగ్ పౌడర్ అనేది లోపల అంతా బాగా స్ప్రెడ్ అవుతుంది. లోపల ఏమైనా స్టక్ అయినేటివి, అలాగే పీచులు ఏమన్నా ఉన్నా కూడా, బ్యాక్టీరియా ఏమన్నా ఉన్నా కూడా బాగా నీట్గా క్లీన్ అవ్వడానికి బాగా హెల్ప్ అవుతాయి హాట్ వాటర్, సాల్ట్ అవన్నీ. ఈ ప్లంగర్ అనేది ఏవి ఇరుక్కోకుండా హెల్ప్ అవుతుందండి. తప్పకుండా ప్రతి ఇంట్లో మెయిన్ కిచెన్లో ఉండాల్సిన వస్తువు అండి ఇది.